ఈరోజు
వివిధ సచివాలయం.
పులివర్తి సుమలత, మెల్లా సులోచన, షేక్ ఫమీదా, పత్తిపాటి జానకి, షేక్ ఖాదర్.
కోసం 30 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నావా? ఎవరు ఇవ్వలేదు కదా, జగన్ గారు ఇచ్చారు. మర్చిపోబాకండి జగన్మోహన్ రెడ్డిని.
యాకసిరి నాయుడుపాలెం వాళ్ళు కూడా షేక్ సలీం బాషా, కుడుముల చెంచయ్య, జ్యోతి జగదీశ్వర్, దాసరి ప్రకాంత్, సుధాకర్ ఏలూరు, వంశీకృష్ణ, షాని ఆకుపల్లి మురళీ ప్రసాద్, అమరావతి పిడుగు, వీరు గౌతమ్ పాలెం వారు.
రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మండలంలో మాత్రం ఒక 2-3 గ్రామాలు పెండింగ్ ఉన్నాయి. అన్ని దగ్గరలో ఇచ్చాం. వాటన్నిటికీ కూడా రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్స్ ఇస్తున్నాం. అదేవిధంగా అసైన్మెంట్ భూములు, చుక్కల భూములు ఎంతోమంది ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రులు చేసినా ఎవరు కూడా రైతుల మీద దృష్టి పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టి అసైన్మెంట్ భూములు కానీ చుక్కల భూములు కానీ పూర్తి హక్కులు కలిగే విధంగా ఈరోజు రైతులకు మేలు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత పొలం ఉన్నా ఎంత చేసుకున్నా దాని మీద హక్కులు కలిగి లేరు. కుటుంబంలోనే తగాదాలు, ఆ భూమి నాది ఈ భూమి నాది అని కొట్టుకోవడాలు, గొడవలు పెట్టుకోవడాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. భూ సర్వే అనే పథకం కూడా పెట్టి దాంట్లో కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూడా క్షుణ్ణంగా సర్వేలు చేయించి చాలా కష్టపడి పనిచేశారు రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా చేసి ఈరోజు పాస్బుక్స్ ఇస్తా ఉన్నాం, పట్టాలు ఇస్తా ఉన్నాం. ఇది కూడా ఒక చరిత్ర. అందువల్ల రైతులందరూ కూడా మనవి చేస్తా ఉన్నాం, మర్చిపోవద్దు జగన్మోహన్ రెడ్డి గారిని. దాదాపు 30-40 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి పట్టాలు మీ చేతుల్లో పెడుతున్నాం ఈరోజు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతూ.